అందరికీ నమస్కారం, welcome to Hit T V. So ఇప్పుడు ఇంటర్వ్యూలో మనతో పాటు సీనియర్ ఆర్టిస్ట్ goparaju ramana గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం.
హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం.
నమస్కారం రమణ గారు, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అమ్మా. బాగున్నానమ్మా, హ్యాపీ.
సార్ అసలు అంటే ముందు మీది ఆ నాటకాల ప్రస్థానం అన్నది చాలా పెద్దది, గొప్పది చెప్పాలంటే ఈ మూవీస్, సీరియల్స్ వీటన్నిటికంటే ముందు.
అవునమ్మా. అవును అవును.
దాదాపు ఎన్ని నాటికలు ప్రదర్శించుంటారండి? వేలల్లోనే ఉంటాయి అనుకుంటా.
అంటే సుమారు పదిహేను వందలు ప్రదర్శనలు ఆడి ఉంటాను.
ఓకే, పదిహేను వందలు. అది ఇంకా చాలా చిన్నప్పటి నుంచే కదండి? ఆరే
అంటే నా పదో ఏటి నుంచే ప్రారంభించాము. ఇక్కడ హైదరాబాద్ హైదరాబాద్లో కూడా నేను అరవై ఐదు నుంచి ఉన్నా, ఇక్కడే చదువుకున్నాను నేను. డిగ్రీ కూడా మాది ఇక్కడే కంప్లీట్ అయింది. మళ్ళీ తర్వాత సెవెంటీలో ఆంధ్రాకి వెళ్ళిపోయాను జాబ్లోకి. మళ్ళీ నేను నైంటీ ఫైవ్ నుంచి ఇక్కడే ఉన్నా.
ఓకే. కానీ సార్ అంటే ఇన్ని నాటకాలు పదిహేను వందల నాటకాలు ప్రదర్శించే ఈ టైంలో ఆ మధ్యలో ఎక్కడైనా మీకు మళ్ళీ ఈ సినిమా అవకాశాలు మీరు అనుకోవడం కానీ, సినిమాల్లో చేస్తే బాగుంటుందని కానీ, లేదా ఆ అవకాశాలు మీ దగ్గరికి రావటం ఇలాంటివి ఏం జరగలేదా?
అనుకోలేదమ్మా. అవకాశాలంటే ఇప్పుడు స్నేహితులు అనేవాళ్ళు మనకి విజయవాడలో ఆడిషన్ జరుగుతున్నాయి, తెనాలిలో ఆడిషన్ జరుగుతున్నాయి, రాయెళ్దాం రాయెళ్దాం అని. నేను వెళ్ళేవాడిని కాదు, ఎందుకంటే నాకు కుటుంబ బాధ్యతలు ఎక్కువ. మాకు ఐదుగురు ఆడపిల్లలు, అక్కలు చెల్లెళ్ళు. సరే వాళ్ళందరూ వివాహాలు అయిపోయినాయి, వాళ్ళందరూ బాగా సెటిల్ అయిపోయారు. అయినా కూడా మా అన్నయ్య గారు, నేను, మా అమ్మగారు, మా నాయనమ్మ గారు, మా ఆవిడ, ఇద్దరు పిల్లలు, మొత్తం నేనే చూసుకోవాలి. నేను వెళ్ళిపోతే వీళ్ళకి పోషణ ఎట్లా అనే ఆలోచన ఉండేది. నేను కనుక వెళితే ఇప్పుడు అక్కడ మనం సంపాదించలేము, అక్కడి నుంచి డబ్బులు పంపలేము, ఎలా అని ఉండేది. అందుకని నేను ఎక్కువ అలా వెళ్ళలేదు. ఆ రోజు వస్తే భగవంతుడే ఇస్తాడనే నమ్మకంతోనే ఉండేవాడిని.
కానీ ఎక్కడైనా కొంచెం లేట్ అయ్యిందేమో అన్నయ్య ఎప్పుడు అనిపించలేదా సార్ మీకు?
<laughs>
అంటే ఇంకా కొంచెం ముందే వచ్చుంటే ఇంకొంచెం ఎక్కువ పాత్రలు.
అది మన అంటే నేను వాస్తవంగా ఏంటంటే కర్మ సిద్ధాంతాన్ని ఎక్కువ నమ్ముతాను. అందులో అయ్యప్ప స్వామి భక్తుడిని.
ఓ
గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళొస్తున్నా స్వామివారి దగ్గరికి వరుస ప్రతి Every every year.
ఓ ప్రతి ప్రతి ఏడు. Okay.
ఇంకో మూడు సంవత్సరాలు పూర్తి చేసుకోవాలని కోరిక, ఫార్టీ వన్ పూర్తి చేయాలని. ఏ ఏ టైములో ఏది జరగాలో అదే జరుగుతుంది, మనం అనుకుంటే జరగదు. నేను ఇంకా పదేళ్ళు ఉండాలని అనుకున్నా జరగదు, నేను కాదు వెళ్ళిపోవాలి అని అనుకున్నా జరగదు. అది మన చేతుల్లో లేదు. చీటీ చిరిగిపోయినప్పుడు వెళ్ళిపోతాం అంతే. ఏదైనా అంతే కర్మ సిద్ధాంతంలో.
సో బాగా దైవభక్తి చాలా ఎక్కువ అనుకోవచ్చు అయితే.
కొంచెం.
అయితే సార్ ఈ నాటకాల తర్వాత ఇంకా సినిమాల గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ మీకు బ్రేక్ ఇచ్చింది middle class melodies.
అవునమ్మా, అవును.
ఓకే, బట్ దానికి ముందు కూడా మూవీస్ చేశారు కదండి?
మూవీస్ చేశానమ్మా. అంతకుముందు ఒక పదిహేను మూవీస్ దాకా చేశాను. కృష్ణవంశీ గారి దగ్గర చేశాను శశిరేఖ పరిణయం, మన మోహన్ కృష్ణ గారి దగ్గర గ్రహణం చేశాను, మీరు చెప్పారు ఇందాక అష్టాచమ్మా చేశాను, మాయాబజార్ చేశాను, గోల్కొండ హై స్కూల్ చేశాను, అట్లాగే ఇంకోసారి అనే సినిమా చేశాను, వైజాగ్ వాళ్ళది వీలైతే ప్రేమిద్దాం చేశాను, మాపల్లె రేపల్లె అంటేనే ఒక మూవీ చేశాను, సుందరానికి తొందర ఎక్కువ చేశాను ఫణిప్రకాష్ గారి దర్శకత్వంలో.
హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత మన శివనాగేశ్వర గారి మూవీ ఓపెన్ అయిపోతుంది బాబు చేశాను. అట్లా ఉన్నాయి కొన్ని మూవీస్.
ఓకే. అండ్ ఫస్ట్ బ్రేక్ అదే.
అయితే అన్నీ చిన్న చిన్న క్యారెక్టర్స్ అయినా వన్ ఒక సీన్ ఉంటుంది, ఒక సీన్ వేషాలు.
ఆ! హ్మ్.
తర్వాత తండ్రి వేషాలు చేశాను కొన్ని మూవీస్ వాటిల్లోనే.
హ్మ్. ఫస్ట్ బ్రేక్ ఇచ్చిందయితే మిడిల్ క్లాస్ మెలోడీస్.
బ్రే బ్రేక్ మాత్రం ఇదే. ఇంతకుముందు విజయసారథి గారు రెండు వేల నాలుగులో ఒక మూవీ చేశారు, దేవి అభయం అని. ఇప్పుడు ఆయన ఇప్పుడు దాదాపు చెప్పండి సీనియర్ కో డైరెక్టర్. అప్పుడు ఆయనకి ఫస్ట్ టైం అవకాశం ఇచ్చినప్పుడు దేవి అభయం అని చెప్పి మంచి మూవీ చేశారు.
హ్మ్.
రాశి గారి మేనమామగా విలన్గా చేశాను అందులో నేను.
ఓకే.
హీరో ఏమో మన సాయి కిరణ్ గారు, రంగనాథ్ గారు, నేను చేసే మంచి మూవీ అది కూడా. అప్పుడే రావాల్సిన బ్రేక్.
హ్మ్.
సరే, అది దేవుడు
మూవీ హిట్ మీద ఆధారపడి ఉంటది కాబట్టి.
అంతే, అన్నిటి మీద ఆధారపడి ఉంటుంది.
ఆ! ఆ!
అది ఇప్పుడు ఇప్పుడు ఇచ్చారు అంతే.
ఓకే.
మిడిల్ క్లాస్ మెలోడీస్తో
మీరు నమ్మిన కర్మ సిద్ధాంతం ప్రకారం ఇప్పుడు రావాలని ఉంది.
అంతే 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 అంతే.
అలా వచ్చిందనుకోవచ్చు.
అది కూడా నే నా ఇప్పుడు భవ్య క్రియేషన్స్ ఆనందప్రసాద్ గారి నిర్మాత అయినా అన్నే రవికుమార్ గారు ఉండేవారు ఆన్లైన్ ప్రొడ్యూసర్గా.
హ్మ్. హ్మ్.
ఆయన పాపం రెండు మూడు సార్లు అన్నారు నాతో, ఈ సినిమా తర్వాత మీరు చాలా మాకు అందరు సార్ మీరు చాలా పెరుగుతారంటే, నేను ఏదో ఆయన జోక్గా అంటున్నారులే, ఆయన అన్నది ఏదో అంటున్నారులే అనే ఉంది, కానీ నాకైతే అది మైండ్లో నేను పెట్టుకోలేదు.
హ్మ్.
కానీ ఆయన చెప్పారు. మా డైరెక్టర్ గారు గారు కూడా అన్నాడు, వినోద్ అనంతోజ్ గారు కూడా, ఈ సినిమా మంచి బ్రేక్ అండి, మీకు మంచి బ్రేక్ రావాలి వస్తుంది అని అనేవారు. What it may be sir, God sake, దేవుడి మీద ఆధారపడింది, మనం ఏం చేస్తామండి అని.
హ్మ్. హ్మ్.
అట్లాగే వచ్చింది అది, వాళ్ళ గెస్ కరెక్ట్ అయింది అది.
హ్మ్. అంటే మిమ్మల్ని చూడగానే క్యారెక్టర్‌ల పరంగా ఆహ్, చూసుకుంటే గనక కొంచెం ఆహ్, కో కోపం ఎక్కువ ఉండి, తిట్లు ధారాళంగా అలా వచ్చేసే క్యారెక్టర్ ఆ ఇంపాక్ట్ అన్నది ఎక్కువగా పడిపోయింది.
అవును
ఆహ్, మేబీ ఎక్కువ క్యారెక్టర్స్ అవి చేయటం వల్ల. ఆహ్, సో, రియల్ లైఫ్‌లో ఏమో కంప్లీట్‌లీ అపోజిట్ అనుకోవచ్చా అండి?
అవును అవును. అంటే మా ఇంట్లో వాళ్ళు అంటారు మీరు అట్లాగే ఉంటారు కదా అంటారు, కానీ నేను ఉండను, అది కరెక్ట్ కాదు.
హ్మ్.
నేను కామ్గానే ఉంటాను, ఎక్కువ మాట్లాడను.
హ్మ్.
ఎందుకంటే మొదటి నుంచి నేను చేసిన వృత్తి విలేజ్ ఆఫీసర్గా చేశాను.
ఓహ్!
దాంతో ఏమవుతుంది, ఎక్కువ అందులో మా ఊళ్ళో కొంచెం సమస్యలు కూడా ఉండేవి. అంటే అన్నదమ్ముల భాగ పంపిణీల దగ్గర కావచ్చు, తండ్రి కొడుకులు భాగ పంపిణీలు కావచ్చు, విలేజ్ ఆఫీస్ అంటే మీకు తెలిసి ఉంటుంది, గ్రామాధికారి.
అవును. అవును.
తర్వాత ఈ పొలాలు కొలతలు, రిజిస్టర్లు, డాక్యుమెంటేషన్స్ ఇవి. అందుకని ఏంటి, వాళ్ళు చెప్పేది వినటానికి మనం ఎక్కువ టైం ఇవ్వాలి.
హ్మ్.
రోజులో దరిదాపు ఒక మార్నింగ్ కూర్చుంటే మధ్యాహ్నం ఒంటి గంట లోపల ఎవరైనా ఒక నలభై యాభై మంది కలిసి మాట్లాడి వెళ్తారు.
అబ్బా! ఎంతో సహనం కావాలి దానికి.
కావాలి.
హ్మ్.
అందుకని మనం మాట్లాడేదంటూ ఉండదు. ఇక ఇంట్లో అసలు మాట్లాడలేం. ఇప్పుడు ఇక్కడ అతనికి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి అది కాదు బాబాయ్, లేదా అది కాదు మామయ్య, పంచుకుంటున్నారు కదా, పంచుకోండి, ఇటు పంచుకోండి, ఇటు పంచుకోండి, పెద్దవాడికి ఇటు రావాలి, చిన్నవాడికి ఇటు రావాలి, ఇవన్నీ చెప్తూ ఉండాలి.
హ్మ్.
అందుకని ఇక ఇంట్లో మాట్లాడడం అనేది చాలా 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 తక్కువ,
ఓపికంతా అక్కడే అయిపోయింది.
సహజం అది.
హ్మ్. అందుకని బేసికల్లీ వినే నేచరే ఎక్కువ మీది. మాట్లాడే దీనికన్నా.
అయితే ఇదేంటంటే థియేటర్ నేర్పింది. ఇప్పుడు మీరు అన్నది నాకు థియేటర్ నేర్పింది.
హ్మ్.
నాకు అమ్మైనా నాన్నైనా ఇవాళ నేను థియేటర్ మీద ఒక రూపాయి, సినిమా మీద కానీ దేని మీదైనా రూపాయి తింటున్నాను అంటే అది నాటకం కాదు.
హ్మ్.
ఆ నాటకానికి కూడా కొన్ని సంస్థలు ఎక్కువగా ఆదరించి పోషింపబడ్డాయి మా మా బోటి వాళ్ళు. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కానీ మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ దరిదాపుగా అరవై డెబ్భై పరిషత్తులు జరిగేవి.
ఓహ్!
మనం విడిపోకముందు అరవై డెబ్భై పరిషత్తులు. ఈ అరవై డెబ్భై పరిషత్తుల్లో కంపల్సరీగా అరవై పరిషత్తుల్లో నాటిక ఆడేవాళ్ళం నేను మా అబ్బాయి.
హ్మ్.
మరి ఈ ఊరు నుంచి ఆ ఊరు, ఆ ఊరు నుంచి ఈ ఊరు, ఆ ఊరు నుంచి ఈ ఊరు, ఈ ఊరు నుంచి ఆ ఊరు, ఆ తిరగటం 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 అట్లా మరి అన్ని చోట్ల మనల్ని పిలిచి ఆడించటానికి మన దగ్గర అంటూ ఒక ఒక సత్తా ఉండాలి. పిలిచి ఆడించటానికి వాళ్ళు ఎంత శ్రమ పడాలి, మన భోజనాలు పెట్టాలి, ఛార్జీలు ఇవ్వాలి, ఆడినందుకు పది రూపాయలు పదివేలు ఇరవై వేలు డబ్బులు ఇవ్వాలి.
అవును.
అదొక స్టెప్, అంటే అసలు మనం ఎదగటానికి. సెకండ్ స్టెప్ వచ్చేటప్పటికి ఇప్పుడు తెనాలిలో కళా పరిషత్తులు పెట్టేవాళ్ళు కానివ్వండి, ఇప్పుడు మా సాయి మాధవ్ గారు రైటర్ గారు కళ్ళ కాణాచి అని పెట్టి మనకి ఎంతోమంది కళాకారులకు ఉత్సాహం ఇవ్వటానికి పద్య నాటకాలని, సాంఘిక నాటకాలని, పోటీలన్నీ పెడుతూ ఉంటారు.
అవును.
దానికి ఎంత డబ్బు ఎంత సమయం కేటాయిస్తుంది వాళ్ళు జరపగలుగుతారు?
హ్మ్.
అది మరి మాకు ఎసెట్టే కదా, మేము నేర్చుకున్నట్టే కదా అది.
అవును.
దరిదాపుగా ఒక నాటిక ఆడాము, ఒక ప్రదర్శన ఇచ్చాము అంటే మళ్ళీ ఒక ఒక ట్రైన్ ఒక ట్రైన్ అయినట్టు.
హ్మ్. హ్మ్.
అట్లానే హైదరాబాదు నేను వచ్చిన తర్వాత తొంభై ఐదు నుంచి తొంభై ఎనిమిది నుంచి రసరంజని వాళ్ళు దగ్గర ఎక్కువ వర్క్ చేశాను నేను.
హుహు.
మన రమణాచారి గారు వాళ్ళు ఫౌండేషను, ఆయన కృషి ఎంతో ఉంది దాని వెనకాల.
ఆ!
నిజంగా ప్రతి నెల ఒక నాటకం ఆడించటం, ఆ నాటకం రసరంజన సంస్థ కూడా ఆడాలి అంటే మేము మేము ఒక నాటకం నేర్చుకోవాలిగా. అట్లా వాళ్ళ దగ్గర నేను మంచి మంచి నాటకాలు ఆడాను.
హ్మ్.
రసరంజన సంస్థ ద్వారా డాక్టర్ ఎంఎన్ శర్మ గారు, చాట్ల శ్రీరాములు గారితో చేశాను. మరి డాక్టర్ డిఎస్ఎన్ మూర్తి గారు నేర్పిన నాటకాలు నేర్చుకున్నాను. మరి దుగ్గిరాల సోమేశ్వరరావు గారి దగ్గర నాటకాలు నేర్చుకున్నాను. అట్లా వాళ్ళు నేర్పిన ప్రతి నాటకము ఒక పాఠమే మనకి. నేను అలాగే స్వీకరించేవాడిని. నేను ఇందులో అబద్ధం చెప్పేదేం లేదు. ఇవాళ మనం ఒక క్యారెక్టర్ ఈజీగా చేయగలం. ఇప్పుడు సపోజ్ ఒక పురోహితుడు పంతులుగా మనం మాట్లాడాలి అంటే, అయ్యా సమయం మించిపోతోంది, లగ్నానికి ఇక రెండు నిమిషాలకు మించి సమయం లేదు, అర్జెంటుగా అమ్మాయిని అబ్బాయిని తీసుకొచ్చి కూర్చోబెట్టండి.
హ్మ్.
ఈ ట్యూనింగ్ మనకి రావాలి అంటే మనం ఎవరి దగ్గర అయితే ట్రైన్డ్ అవుతామో అటువంటి క్యారెక్టర్స్ అన్నీ చేస్తాం.
హ్మ్.
అట్లాగే ఒక ఒక రాజుగా మనం మాట్లాడాలి.
హ్మ్.
ఒక రాజుగా మనం మాట్లాడాలి అన్నప్పుడు నేర్పుతారు. మామూలుగా మనం నేర్పినప్పుడు ఏమంటారంటే, అస్మద్భుజబల సముపార్జిత మీ మధుర, కాదన్న వారిని కాలరాయుదును, ఎవ్వరెరుగురి నాగమనాయకుని అకుంఠిత పరాక్రమము, కాదనిన కాలాగ్నిలో కాలిడుట, కోరి మృత్యువును ఆహ్వానించుట, కళంకమట కళంకం. మరి ఇది ఆ గురువుగారు ఎవరో ఒకళ్ళు దర్పం ఇలా ఉండాలి, అప్పుడు మీసం ఇట్లా అనాలి, లేదు నీ కళ్ళల్లో ఇలా కొంచెం రావాలి, ఇవన్నీ నేర్పుకుంటూ నేర్పుకుంటూ నేర్చుకుంటూ మనం నేర్చుకుంటూ వస్తేనే ఒక సినిమాలో కానీ ఒక టీవీలో కానీ ఎక్కడైనా మనం రాణించగలుగుతాం అనేది నా అభిప్రాయం.
హ్మ్. ఆ దర్పం అది అంతా. హ్మ్. హ్మ్.